హరహర మహాదేవ. శివాన్వితమైన జగత్తుకి సేవగా చెప్పుకుంటున్న విదురనీతిలో 19వ భాగంలోకి స్వాగతం. రాజ్యాలు ఎన్నో కూలిపోయాయి, వ్యక్తులు ఎంతమందో నశించారు. అయినప్పటికీ కూడా ఈ రాజ్యకాంక్ష అనేది మనిషిలో నశించదు. అనగా ఈ మనుష్యులు ఎంతకాలం ఉంటారో అంతకాలం ఆధిపత్య పోరు సాగుతూనే ఉంటుంది. కనుక దీన్ని నాశనం చేయడం అనేది కుదరదు. మనుష్యులలో ఈ భావం ఎప్పుడు ఉంటుంది. అయితే దీన్ని సక్రమంగా వినియోగించుకుంటే అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది అని ఆ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి కావలసిన గుణాలు ఏంటి అనే అంశాన్ని ప్రస్తావిస్తాడు విదురుడు. అందులో భాగంగానే మనిషికి అవినయం అనేది ఉంటే, అవినయం అన్న పదానికి రెండు అర్థాలు మనం తీసుకోవాలి. ఒకటి గర్వం, రెండు సరిలేని నడత, అంటే సరిలేని నడవడిక. ఈ రెండు అర్థాలు అవినయం అన్న మాటకి వర్తిస్తాయి. ఈ అవినయం అనేది మనిషిలో ఉంటే రాజ్యం సర్వనాశనం అవుతుందయ్యా. రాజ్యం అంటే తను సంపాదించుకున్నదంతా పోతుంది అని చెప్తాడు. ఎలా వెళ్ళిపోతుందో తెలుసా? జరారూపమివోత్తమం. మంచి రూపాన్ని కాలక్రమంలో ముసలితనం సర్వనాశనం చేసేసినట్లుగా ఎంత గొప్ప రాజ్యమైనా కూడా మనిషిలో సరైన ప్రవర్తన లేకపోతే నాశనమవుతుంది అని చెప్తాడు. అందుకే అతి గర్వాద్ రావణో హతః అంటారు కదా. బాగా గర్వం ఎక్కువ ఉండడం వల్లే రావణాసురుడు నాశనమైపోయాడు. ఈ గర్వానికి లక్షణాలు ఏంటి అంటే, పక్కవాడు సరైన వ్యక్తి సలహా ఇచ్చినా కూడా వీడికేం తెలియదు, మౌనంగా ఉండవయ్యా అని వాడిని గద్దించి వీడి పని వీడు చూసుకుంటూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల వల్లనే ఈనాటి ప్రభుత్వాలు కూడా కూలిపోతూ ఉంటాయి. నాడైనా నేడైనా. ఈనాడంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం అని అర్థం కాదు. సహజంగా ఒక రాజ్యం కూలిపోతుందంటే దానికి కారణం ఎవడో ఒకడు మంచివాడు ఉంటాడు, ఇలా జరుగుతోందని చెప్పేవాడు. ఆ సలహాని వినకపోవడం వల్ల రాజు ఎప్పుడూ కూడా నాశనమైపోతూ ఉంటాడు. అది ఒక్కటేనా అంటే ఇంకో లక్షణం చెప్పాడు. తనది కాని దాని పట్ల ఆశపడడం. లేని దాని పట్ల ఆశపడితే దాన్ని ఆశ అంటాం, కాని దాని పట్ల ఆశపడితే దాన్ని దురాశ అంటాం. ఈ దురాశ వల్ల కూడా మనిషి నాశనమవుతాడు అంటూ నరాజ్యం ప్రాప్తమిత్యేవ వర్తితవ్యం అసాంప్రతం అంటాడు. రాజ్యం దొరికింది కదా అని ఎలాగంటే అలాగ ప్రవర్తించకూడదయ్యా. ఇలా ప్రవర్తించడం వల్ల శ్రియము హ్యవినయోహంతి, ఈ సంపద మొత్తాన్ని కూడా గర్వం నాశనం చేసేస్తుంది. ఎలాగూ అంటే ముసలితనాన్ని యవ్వనం చెడిచినట్లు అంటాడు. సరిగ్గా ఈ కథకి ఉదాహరణ మనం ఎక్కడో వెతకక్కర్లేదు, భారతంలోనే ఉంటుంది. భారతంలో ధర్మరాజు పూర్వులలో నహుషుడు అని ఒక గొప్ప మహారాజు ఉండేవాడు. ఈయన సామాన్యుడు కాదు. ఈయన ఎంత గొప్పవాడంటే సాక్షాత్తు దేవతలే ఈయన్ని రాజుగా ఎన్నుకుని ఇంద్ర పదవిలో కూర్చోబెట్టారంటే ఎలాంటి వాడు అయ్యుండాలి? అంతటి మహానుభావుడు. అంత మహానుభావుడు కూడా మదం తలకెక్కి అవినయంగా గర్వంగా సప్త ఋషుల చేత పల్లకీ మోయించుకున్నాడు.
అంతవరకు ఏ ఇంద్రుడు కూడా చెయ్యనటువంటి పనిది. సప్త ఋషుల చేత పల్లకీ మోయించుకోవడమా? వాళ్ళు ఎలాంటి వాళ్ళు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా నమస్కరిస్తాను. సప్త ఋషులంటే అంత గొప్పవాళ్ళు. మరీచీనాం పదమిచ్చంతి వేధసహ అంటుంది వేదం. గొప్ప గొప్ప బ్రహ్మాది దేవతలు కూడా ఋషుల యొక్క పదవిని కాంక్షిస్తారు. అలాంటి వాళ్ళు సప్త ఋషులంటే. వాళ్ళ చేత ఇంద్రుడు పల్లకీ మోయించుకుంటుంటే మౌనంగా సప్త ఋషులు ఉన్నప్పటికీ కూడా అగస్త్యుడు పొట్టివాడవడం వల్ల పల్లకీని సవ్యంగా మొయ్యలేకపోతాడు. అప్పుడు నహుషుడు అగస్త్యుణ్ణి గద్దిస్తూ కుంభడింభ సర్పసర్ప అంటాడు. అంటే కుండలో పుట్టినవాడా, వేగంగా కదలరా అని అర్థం. అలా మహర్షిని అనేసరికి మహర్షి కోపం వచ్చి సర్పోభవ అన్నట్ట. సర్పోభవ అంటే నన్ను సర్పసర్ప అన్నావు కదా, నువ్వు సర్పమైపో అన్నాడు. సర్పోభవ అని శపించిన మాటకి, అంటే పాముగా మారు అని శపించిన మాటకి దేవతలకి రాజు అయినటువంటి స్థానంలో ఉండాల్సిన వ్యక్తి ఒక అరణ్యంలో కొండ చిలువగా పడి ఉంటాడు. ఎన్ని సంవత్సరాలంటే కొన్ని లక్షల సంవత్సరాలు. ధర్మరాజు ఉదయించే వరకు, అనగా ధర్మరాజు భూమి మీద అవతరించే వరకు కూడా ఆయన అలా సర్పంలో పడున్నాడు. తర్వాత ధర్మరాజు వల్ల శాప విమోచనం కలిగింది. ఎందుకు చెప్పడం అంటే గర్వం అనేది ఎంతో ఉన్నత స్థితి నుంచి మనల్ని సర్వనాశనం చేస్తుంది. ఇక్కడ ఇంకో మాట గుర్తుపెట్టుకోవాలండి. వినయం అంటే ప్రతివాడి దగ్గర చెయ్యి కట్టుకోవడం అని అర్థం కాదు. సరి అయినటువంటి నడవడిక ఏ విషయంలోనైనా సరే ముందు పెద్దవాళ్ళు చేసిన దాన్ని పరిశీలించి ఈనాటికి ఏది ఉపయోగపడుతుందో చక్కగా చూసుకుని అందరినీ మన్నిస్తూ సరి అయిన ప్రవర్తనతో వెళ్ళడమే తప్ప, అవినయం అంటే చేతులు ముడుచుకుని కూర్చుంటే వినయము, లేకపోతే అవినయము అని అర్థం తీసుకోవద్దు. ప్రతివాడి దగ్గర నేను దాసుణ్ణి అన్నట్లుగా ఉంటే చివరికి వాడిలో ఉన్నటువంటి స్వాభిమానం చచ్చిపోయి ఎందుకు పనికిరాని వాడైపోతాడు. అలా ఎప్పుడూ ఉండకూడదు. 10 మంది గర్వం అంటే అననివ్వయ్యా, నీకేమైంది? నువ్వు ఇతరుల్ని నాశనం చేయనప్పుడు, ఇతరుల్ని నువ్వు చులకనగా చూడనప్పుడు భగవంతుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే వినయానికి గర్వానికి సరైన అర్థం తెలుసుకోలేకపోతే ఎక్కడ దేన్ని ఉపయోగించుకోవాలో మనం మర్చిపోతూ ఉంటాం. శత్రువు దగ్గర గర్వాన్ని చూపించాలి, పెద్దవాళ్ళ దగ్గర అణుకువని చూపించాలి. దీన్ని మనం వ్యస్తంగా ఆచరణం చేయకూడదు. అనగా పెద్దవాళ్ళతో గర్వంగాను శత్రువు దగ్గర భయం భయంగాను ఉండకూడదు. అందుకోసం ఈ మాట చెప్పడం. గర్వం ఉంటే నాశనం అయిపోతాం కదా అని మళ్ళీ అందరి దగ్గర చేయగట్టుకుంటారేమో అని కాసింత వివరణ ఇవ్వడం జరిగింది. ఇక మనం ఇతరుల్ని ఎలా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా ఇతరుల దగ్గర మనం ఎలా ప్రవర్తించాలి అనే అంశాలు ఇంకో శ్లోకంలో చెప్తాడు. ఇది సామాన్యుడికి రాజుకి ఇద్దరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెప్పేటువంటి శ్లోకం. పుష్పం పుష్పం విచిన్వీత మూలచ్ఛేదం నకారయేత్ మాలాకార ఇవారామే నడథాంగారకారక అంటాడు. అంటే లోకంలో రెండు దృష్టాంతాలు చెప్తాడు. పుష్పాలు కోసేటువంటి వ్యక్తి, పువ్వులు కోసి మాల కట్టే వ్యక్తి చెట్టుకి ఎలాంటి హాని కలగకుండా మృదువుగా పుష్పాలను గ్రహించే విధంగా మనం ఇతరుల దగ్గర అవసరాలని గ్రహించాలి. ఆ అవసరాలు తీరిన తర్వాత వాళ్ళకి కృతజ్ఞతగా ఉండాలి. ఎందుకు అంటే పుష్పాలు కోసుకున్న వ్యక్తి చెట్టుకి మళ్ళీ నీళ్లు పోస్తాడు కదా, అదే విధంగా ఉండాలి. సమాజంలో పరస్పరం సహకార భావం అనేది ఎప్పుడూ ఉంటుంది. దానికి అవసరం అనే పేరు పెట్టక్కర్లేదు. అవసరమునికి వాడుకునే వ్యక్తి అని ఎప్పుడు అంటారో తెలుసా అండి? సహాయాన్ని పొంది తిరిగి సహాయం చెయ్యకపోతే మనం ఆ మాట అనాలి. కనుక మనిషి అలా ఉండకూడదు. మృదువుగా అవతల వ్యక్తి నుంచి పనిని గ్రహించి మనకి రావాల్సిన ఫలితాన్ని గ్రహించి ఆ వ్యక్తికి కూడా మనం చేతనైనంత సహాయం చెయ్యాలి అని చెప్తారు. అలా ఉండాలే తప్ప, అనగా పువ్వులు కోసే వ్యక్తిలాగా మృదువుగా ఉండాలే తప్ప, బొగ్గులు తయారు చేసేవారు మొదలికంటా చెట్టుని నరికినట్లుగా ఒక వ్యక్తి విషయంలో ప్రవర్తించకూడదయ్యా. అలా ప్రవర్తిస్తే అది దురాశ అవుతుంది, దానివల్ల నష్టాన్ని పొందుతామని హెచ్చరిస్తాడు. యథా మధు సమాదత్తే రక్షన్ పుష్పాణి షట్పదః తద్వదర్థాన్ మనుష్యేభ్యః ఆదదద్యాత్ అవిహింసయా. పుష్పాలలో తేనెని తేనెటీగ మృదువుగా స్వీకరించినట్లుగా మనిషి కూడా ఇతరుల దగ్గర అవసరాలను గ్రహించాలి. రాజైతే పన్నుని ప్రజలకి ఇబ్బంది లేకుండా గ్రహించాలి అని చెప్తాడు. ఈ కాలంలో ఇది చాలా ముఖ్యం. పన్ను విధానాన్ని మొట్టమొదట ఏర్పాటు చేసింది మనువు. ఆ మహానుభావుడు 6వ వంతు 7వ వంతు పన్నుగా విధించాడు. కానీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. మాట్లాడి చెడవ్వడం ఎందుకు, తెలిసిన విషయం అందరికీ తెలిసిందే అని చెప్తే సరిపోతుంది కదా. దారుణంగా ఉంటాయి ఈనాటి కాలంలో పన్నులు. ఎందుకు అంటే దాన్ని విచారణ చేస్తే కౌటిల్య అర్థశాస్త్రం మొత్తం చెప్పాల్సి వస్తుంది, అలా ఉంటుంది. కానీ పన్ను విధానం అనేది ఎలా ఉండాలో చెప్తున్నాడు. తేనెటీగ తేనెని తీసుకున్నట్టుగా ఉండాలే తప్ప దోమ రక్తాన్ని పీలుస్తున్నట్టుగా పన్నుని తీసుకోకూడదయ్యా ప్రజల దగ్గర నుంచి అంటాడు. ఇప్పుడు దోమలు కూడా కాదు, జలగల్లాగా పీడిస్తారు. అలాంటి ఇబ్బందులు వచ్చాయి. పోనీ పన్ను ఒకటి దగ్గర కట్టించుకుని ప్రయోజనం ఇంకొకటికి చేస్తాడు, అది కదా ఆశ్చర్యం. ఎవడు పన్ను కట్టాడో వాడికి ప్రయోజనం రాదు. మనం పన్నులు కడతాం, ప్రయోజనాలు ఎక్కడో ఉంటాయి. ఇదో విచిత్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి రాజ్యంలో అని మనం అర్థం చేసుకోవాలి. యథా మధు సమాదత్తే రక్షన్ పుష్పాణి షట్పద. కానీ పన్ను గ్రహించే విధానం ఇదయ్యా, తేనెటీగ వలె గ్రహించాలి తప్ప దోమల్లాగా జలగల్లాగా పట్టి పీడించకూడదు. తద్వదర్థాన్ మనుష్యేభ్య ఆదద్యాద్ అవిహింసడ. వనస్పతే అపక్వాని ఫలాని ప్రచినోతి యః. కొంతమంది దురాశతో ఫలితం రాని చోట కూడా పిండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. అనగా ఈరోజు ఒక మొక్క వేశారు, 10 ఏళ్ల తర్వాత దానికి ఫలితం వస్తుంది అంటే, పళ్ళు వస్తాయి అంటే దాన్ని 2-3 సంవత్సరాలకి ఏ విధంగా వాడుకోవాలా అని చూస్తారు. అంటే అలాంటి ఒక బుద్ధి బాగా ప్రబలిపోయింది.
పండకుండా నువ్వు కోసే కాయ వల్ల చేతికి పండు రాదు, విత్తనము మళ్ళీ మొలకెత్తదు. అదే గనక పూర్తిగా పండే వరకు ఆగామనుకోండి, ఆ పండు లోపల విత్తనం వల్ల కూడా ఇంకో మొక్క వస్తుందయ్యా అని ధృతరాష్ట్రుడితో అంటాడు విదురుడు. ఈ మాటకు అర్థం ఏంటి తెలుసా? నీది కాని దాన్ని నువ్వు పొందాలి అని అనుకోవడం ఎలాంటిదో తెలుసా? చివరకు నీకు దానివల్ల పచ్చికాయని కోసినట్లుగా ఫలితం అనేది లేకుండా పోతుంది. పచ్చికాయని కోస్తే విత్తనం వల్ల లాభం లేదు, ఆ కాయ వల్ల లాభం లేదు. అలాగే నీది కాని సంపదని ఓ ధృతరాష్ట్ర నువ్వు అనుభవిస్తున్నావు. ధర్మరాజాదులకి రావలసిన రాజ్యం నీకే కావాలని నువ్వు అనుకుంటున్నావు కదా. ఇది ఎలాంటిదంటే పచ్చి పండును కోసి దానితో ఇంకా వృక్షాలను పెంపొందించాలనుకోవడం లాంటిది. కనుక అలాంటి గుణం మనిషికి ఉండరాదు. దీని సారం ఏంటి అంటే కాని దాన్ని ఆశించకు, దానివల్ల నాశనమవుతావు. స నాప్నోతి రసంతేభ్య బీజంచాస్య వినశ్యతి. ఈ మాటల్లో చాలా అర్థం ఉందండి. మనం మామూలుగా అలా పైపైన చూస్తాం, కానీ ఒక కర్మ పక్వత గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ధర్మరాజాదుల్ని కనుక చక్కగా పోషిస్తే, ధర్మరాజు దాకా ఎందుకు, మనం మన ఉదాహరణలో చూసుకుందాం. మన చుట్టూ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి సంపూర్ణంగా అంతటిని లాగేసుకోవాలని చూడకూడదు. వాడికి సహాయం చేస్తూ, వాడికి రావలసిన దాన్ని పంచుతూ, తనకి అవతల నుంచి రావలసిన విషయం పట్ల మాత్రమే, అంటే ప్రయోజనం పట్ల మాత్రమే దృష్టిని పెట్టుంచాలి. అలా ఉంచడం వల్ల ఇద్దరి ప్రయాణం ఎంతకాలమైన జీవితంలో సజావుగా సాగుతుంది. అలా సాగట్లేదు అంటే కారణం ఏంటంటే ఒకరి దాని పట్ల ఒకరు ఆశపడడమే అయి ఉండాలి, స్వార్థమే అయి ఉండాలి. ఇద్దరిలో ఎటువైపైనా కలగచ్చది, దాన్ని మనం ఇది అని నిర్ణయం చేయలేం. కానీ ఈ విధంగా ఉంటుందయ్యా అని అంటున్నాడు. రాజైన వాడు అలా ఉండాలి. ఎలా ఉండాలి? సంపూర్ణంగా పండిన తర్వాతే ఫలాన్ని రైతు గ్రహించే విధంగా ప్రజల దగ్గర చక్కగా సమృద్ధిగా సంపదలు ఉన్నప్పుడే పన్నుల్ని కూడా స్వీకరించాలి. అంటే అలా రాజ్యాన్ని పరిపాలించాలి, అంతే తప్ప వాళ్ళని ఆకలిగా పెట్టి పన్నుని పీడించవద్దు అని చెప్తున్నాడు. ఎస్తు పక్వముపాదత్తే కాలే పరిణతం ఫలం ఫలాద్రసం సలభతే బీజాచైవ ఫలం పునః. బాగా పండిన దాని నుంచి స్వీకరిస్తే బీజములు ఫలములు అనంతములు వస్తాయి కదా, మళ్ళీ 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 వృద్ధి చేయవచ్చయ్యా. ఆ విధానాన్ని రాజు అవలంబించాలి. మనుష్యులమైనా కూడా ఈ విధంగా ఉండాలంటాడు. ఇంకా యచ్చక్యం గ్రసితుం గ్రస్యం గ్రస్తం పరిణమేచ్చడత్ హితంచ పరిణామేయత్ తదాద్యం భూతిమిచ్చత. మొట్టమొదట మనిషి కోరుకోవలసిందేది, ఇది చాలా మంచి మాట. గ్రహించడానికి వీలైనటువంటిది. గ్రసితుం శక్యం, గ్రసితుం అంటే అనుభవించడానికి ఏది వీలైనదో దానిని అనుభవించాలి. అనుభవించిన తర్వాత ఏది చక్కగా అరుగుతుంది అనుకుంటామో దానిని అనుభవించాలి. పరిణామంలో ఏది హితం చేస్తుందో దానిని అనుభవించాలి అంటాడు. ఒక మధురమైన పదార్థాన్ని తింటే అది మనకు షుగర్ వస్తుందా లేదో చూసుకోవాలి, అది తినడానికి బాగుందా లేదా చూసుకోవాలి, అలాగే తినడానికి మనకు అనువుగా ఉందా లేదో చూసుకోవాలి. అన్ని విధాలుగానే అది ఒక పదార్థంలోనే మనం ఇలా ఉంటున్నామంటే ఒక విషయాన్ని మనం ఎంత జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఈరోజు అన్నీ బాగున్నాయి కదా అని ఎలాగంటే అలాగా ఇతరుల్ని నింద చేసో లేకపోతే అజమాయిషీ చేసో ఉంటే కాలక్రమంలో దాని ఫలితం అనేది మనిషి ఖచ్చితంగా చూస్తాడు అని చెప్తాడు. కనుక యచ్చక్యం గ్రసితుం గ్రస్యం గ్రస్తం పరిణమేచ్చడత్, పరిణామంలో కూడా ఒక విషయం ఎలా ఉంటుందో ఆలోచించాలయ్యా అంటున్నాడు. దీనికి కారణం సరిగ్గా ఆలోచిస్తే విదుర నీతిలో విదురుడు ధర్మరాజు గురించి ధృతరాష్ట్రుడికి చెబుతున్న మాటలు ఇవి. ఎంతైనా సందర్భోచితమైన వాక్యాలు ఉంటాయి కదండి. ధృతరాష్ట్రుడికి చెప్తాడు, లోకానికి చెప్తాడు నీతి. అదే విదురుడిలో ఉన్న గొప్పతనం. ఎవరైనా ఇలాగే ఉండాలి, కానీ ఆ సందర్భంలో ధృతరాష్ట్రుడితో నువ్వు ఇలా ఉండు అని చెప్తున్నాడు. నువ్వు రాజ్యాన్ని కాని విధానంలో గ్రహించవు ధర్మరాజు దగ్గర నుంచి. ముందది గ్రహించేటువంటి విధానం కాదు. ఆ తర్వాత గ్రహించడానికి శక్యం కానిదాన్ని నువ్వు తీసుకున్నావు, అది నీకు అరుగుతుంది అనుకుంటున్నావేమో, పరిణామంలో నువ్వు తీసుకున్నదంతా విషమైపోతుంది నాయనా. ఎందుకంటే ఇప్పటికే నిన్ను అందరూ నిందిస్తున్నారు, అందులో పాండవుల వైపు శ్రీకృష్ణుడు ఉన్నాడు. దీన్ని నువ్వు అనుభవిస్తే పరిణామంలో నువ్వు నాశనమవుతావేమో తప్ప బాగుపడవు అని హెచ్చరిస్తున్నాడు. మనది కానిదాన్ని దురాశతో పొందడం వల్ల మనుష్యులకి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా స్పష్టంగా చెప్పాడు విదురుడు. అంతేకాక రాజైన వాడు పన్నుని ఎలా గ్రహించాలో చెప్పాడు. మనం ఇతరులతో అవసరాలు ఉన్నప్పటికీ కూడా ఎలా ప్రవర్తించాలో చెప్తాడు. నొప్పించక తానొవ్వక అన్న రీతిగా ఉండడం ఈ లోకంలో చాలా ముఖ్యం. తప్పించుకు తిరుగువాడన్నది మనం తీసుకోకూడదు. నొప్పించక తానొవ్వక ఆ విధంగా ఉండడం అనేది లోకంలో చాలా ముఖ్యం. బాధ్యతాయుతంగా ఉండాలి, తప్పించుకు తిరగరాదు. మన పనులు మనం సవ్యంగా చేసుకోవాలి. అదే కదా యుద్ధం అంటే. వివేకానందుల వారు ఓ మాట అంటాడు, ఈ జీవితం అనే కర్మరంగంలో యుద్ధం చేస్తున్నప్పుడు దోషాలనే దుమ్ము విపరీతంగా లేస్తుందయ్యా. అనగా పరస్పరం తిట్టుకుంటాం, కలహించుకుంటాం, మళ్ళీ అంతలోపే ఏదో ఒక పని ఉంది కదా అని కలిసిపోతాం, లేకపోతే మన వల్లే పెద్ద తప్పు జరిగిందని బాధపడతాం. ఇవన్నీ లోకంలో సహజమే. ఎందుకంటే ఇది కర్మరంగం. ప్రతివాడిలోనూ ఓ కోపం, ఆవేశం ఉంటుంది. ఏం చేస్తాం, ఇది ఇలా ఉంటుంది అని చెప్పాడు. ఈ యుద్ధాన్ని నువ్వు చేయాల్సిందే. భరించలేనటువంటి సున్నిత మనస్కులు అస్త్ర సన్యాసం చెయ్యని అన్నాడు. అంటే వెళ్ళి మూల కూర్చోవయ్యా అని చెప్పాడు. మనం అలా బ్రతకాలా? తప్పించుకు తిరగడం ఎందుకండి? భరించాలి దేన్నైనప్పటికీ కూడా. ఆ విధంగా ఉంటే జీవితంలో గొప్పదైనటువంటి మానసిక స్థితిని పొందుతాం. గొప్ప స్థితిని అని నేను వెంటనే అన్నాను, గొప్పదైన మానసిక స్థితిని పొందుతాం. మనసు ఎప్పుడు గొప్పగా ఉంటుందో అప్పుడు ఫలితాలు సహజంగానే గొప్పవి మనకు వస్తాయని విదురుడు ఉపదేశం చేశారు. తర్వాత విషయాలన్నీ కూడా మరుసటి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.